మీరు బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు.
ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
సేవకులారా, సువార్తికులారా, నా తోటి సహోదరి సహోదరులారా, ఈ వేళ దేవుని మందిరములో ఉండి నేను ధైర్యంగా మీతో మాట్లాడుతున్నాను. మనం ఎలా ఉంటామో తెలుసా? ఆకాశ మండలములో ప్రకాశించెడు జ్యోతుల వలె ఉంటాం. ఏమండి, ఏ అధికారి ఇస్తాడండి ఇలాంటి ఉద్యోగం? చెప్పండి, ప్రధానమంత్రి ఇవ్వగలుగుతాడా? ఈ లోకంలో సైంటిస్టులు ఇవ్వగలుగుతారా? రాజకీయ నాయకులు కానీ, కలెక్టర్లు కానీ, మంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ, ఎవరైనా ఆకాశ మండలంలో నిన్ను జ్యోతిగా, ఓ మనుషుడా, ఓ మట్టి మనుషుడా, ఈ లైఫ్ అయిన తర్వాత ఈ భూ సంబంధమైన బ్రతుకు అయిపోతే నేను నిన్ను ఆకాశ మండలంలో జ్యోతిలా ఉంచుతాను. దేవుని స్తోత్రం. సంతోషంగా ఉండరే, హ్యాపీగా ఉండండి బ్రదర్. ఇలాంటి మాటలు దేవుడు చెప్తుంటే శరీరం పొంగిపోవాలి. జీవం గల దేవుడు మన దేవుడు ఎంతున్న దానిని ఇంత చేస్తానంటున్నాడు. నాకు అదే జరిగింది. దానియేలు గ్రంథం ఎనిమిది యొక్క ఐదులో నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడకు దేవుని నువ్వు బ్రతిమలాడిన ఎడల, ఆయన నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపును. నువ్వు యథార్థవంతుడవైతే అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండును. ఎలా ఉంటదంట? ఆ మొదట మొదట మన స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నందుతావు. దేవునికి మహిమ కలుగును గాక. మనము అభివృద్ధి చెందాలి. మనము అభివృద్ధి చెందాలంటే మనము వాక్యానుసారమైన జీవితము, దేవుని ప్రేమను మనము శరీరమందు ధరించాలి. లోపల కూడా మనం భద్రపరచుకోవాలి. క్రీస్తు యొక్క మనసును కలిగిన వారమై, ఆయనను ఎరిగిన వారమై, ఆయన కోసం శ్రమ పడుతూ, ఆయన కోసం నిందలు అనుభవిస్తూ, ముక్కు సూటిగా మనం వెళ్ళిపోతూ నీతి కార్యములు పరిశుద్ధమైనటువంటి దేవుని ఆజ్ఞలను పాటించినప్పుడు కొద్దిగా ఉన్న నీ స్థితిని మహాభివృద్ధి చేస్తానంటున్నాడు దేవుడు. ఎంత చేస్తాడు? నేను మీలా సువార్త ప్రకటించిన వాడిని, ఇప్పుడు ప్రకటిస్తాను. ఎండల్లో తిరిగిన వాడిని చెప్పాను కదా. ఆగా దెబ్బలపల్లి పాలెంలో జయమ్మ అనేటువంటి సహోదరి యాభై రూపాయలు కానుకిస్తే ఎంత సంబరమైపోయిందో. పది రూపాయలు అంత మించి కానుకిచ్చేవారు కాదు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఓపికతో పరిచర్య చేశాను. ఏదో ఒక రోజు దేవుడు మనల్ని ఎత్తకుండా ఉంటాడా? కలిగినదేది ఆయన లేకుండా మనకు కలగలేదు. ఎత్తుతాడు, లేవనెత్తుతాడు, పేదరికాన్ని తీసేస్తాడు, ఇబ్బందుల కొలుములో నుండి మనల్ని తప్పిస్తాడు. అందుకనే ఇక్కడ ఏమని చెప్పిందంటే ఆకాశ మండలంలో జ్యోతుల వలె ఉంటామంట. దేవుని స్తోత్రం. జ్యోతికి ఎంత విలువ ఉంది? నక్షత్రముగా ఉంటావు, జ్యోతిగా ఉంటావు. ఎప్పుడో తెలుసా? నువ్వు ప్రభువు నిమిత్తమై సత్యవాక్యమును బోధించి ఎవరిని అనేకులను ఆయన వైపుకు తిప్పుతావో ఎవరిని అనేకులను ప్రభు వైపు తిప్పుతావో అట్టి వారిని ఆకాశ మండలములో జ్యోతులుగా చేస్తానన్నాడు. నక్షత్ర మండలములుగా చూస్తాడు. మలాకీ రెండు ఏడు అయిపోవచ్చినాయి. మలాకీ గ్రంథం ఏడో అధ్యాయం రెండు ఏడు, సారీ అండి, సారీ బ్రదర్, రెండు ఏడు.
మలాకి రెండు ఏడు.
ఆ మలాకి రెండు ఏడు. మలాకి యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను, ఆమేన్.
యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందురు.
ఏం నేర్చుకుంటాము? ధర్మశాస్త్ర విధులు. భూ సంబంధమైన జ్ఞానం కాదు, ఇది పరలోక దేవుని యొక్క జ్ఞానం. అయితే మళ్ళా చదువు, యాజకులు ఏమన్నాడు అక్కడ మనల్ని?
సైన్యములకు అధిపతి యెహోవా దూతలు, యెహోవాకు దూతలు.
సైన్యములకు అధిపతి అయినా యెహోవా దూతలమంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎవరమండి అమ్మా? చేరమ్మా, బేబి గారు, ఎవరు మనం ఈ లోకంలో? దేవదూతలు. వర్ణింపగలనా నీ ప్రేమను, వివరించగలనా నీ కార్యము, వర్ణించగలనా నీ ప్రేమను, వివరించగలనా నీ కార్యము, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం, నీకు నా వందనం. మనము ఆఖరి మాట ముగిస్తున్నాను. హెబ్రీ ఒకటి పద్నాలుగు. ఫైనల్గా గొప్ప మర్మం మీతో చెప్తున్నాను. మీరెవరు? సేవకులా, మనుషులా, మానవులా, ఎవరు మీరు అని ఎవరైనా అడిగితే ఈ మర్మం మీకు తెలుసా? ఓ సేవకులారా, ఓ సువార్తికులారా, ప్రభు యొక్క కార్యాలు చేసేవారులారా, దేవుని ఆత్మ ఏమని సాక్ష్యమిస్తుందో తెలుసా? వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికే పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు మీరు కారా.
రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన
శారమ్మ ఒక ఆత్మ. అమ్మా, నువ్వు శారమ్మవు కాదు, పంపబడిన ఆత్మవు. దైవజనుడి ద్వారా దేవుడు చెప్పాడు. బేబు గారు, పంపబడిన ఆత్మవు నువ్వు. జాగ్రత్తగా ఉండాలి. క్రియలలోను, ఆలోచనలోను, ఆలోచన తలంపులలోను వాక్యానుసారంగా ఉండాలి. ప్రసాద్ గారు, బ్రదరు ప్రసాద్ గారు, పంపబడిన సేవకులమైన ఆత్మలము మనుషులము కాదు. దేవుని ఒక్కొక్కసారి చేతుల పైకి చెప్పండి, దేవుని స్తోత్రం కలిగిన గాక. నువ్వు పంపబడిన యాజకుడు, పంపబడిన ఆత్మవు. మనిషి అనుకుంటావేమో, కాదు. ఆత్మలకు భూలోకంలో చాలా శ్రమలు ఉంటాయి. ఏముంటాయి చెప్పరే? ఆత్మలైన వారికి శ్రమలు ఉంటాయి. సత్యం తప్పకూడదు, అబద్ధం ఆడకూడదు, పొరుగువానికి కీడు చేయకూడదు, అబద్ధము అయిన సాక్ష్యాలు పలకకూడదు, బూతులు నోట రాకూడదు, ఎదటి వాడికి మోసం చేయకూడదు. అర్థమైందా?
మాట తప్పకూడదు. నీ మాట అవునంటే అవును. పరిశుద్ధమైన ప్రవర్తన మనలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి నాకు విదేశ సంబంధమైన హెల్ప్ ఏమీ లేదు, కానీ అక్కడ నా ప్రార్థన విని వారు మెచ్చుకుని వారి పిల్లలకి కలిగిన భయంకర రోగాలు స్వస్థత అవుతున్నప్పుడు వారు నన్ను గుర్తించారు. ఇతడు దేవుని చేత పంపబడిన ఒక ప్రవక్త అని మరి సహోదరులు గమనించి, అయ్యా ఇంతకాలం మీరు ఏ శ్రమ పడ్డారో కానీ ఇక్కడి నుంచి మేము నీకు సహాయంగా ఉంటాము, చేయూతను ఇస్తాము. మరి బ్రదరు శ్యామబ్రహ్మ కోసం ప్రార్థన చేయండి. ఆ బ్రదర్ ఇంకా ముందు స్థాయికి వెళ్తాడు. వాళ్ళ బ్రదర్ లండన్లో ఉన్నాడు. ప్రభు చిత్తమైతే కొంత సహాయం చేద్దాము ముందు ముందు అని మాట ఇచ్చాడు. అప్పుడు ఇంతకంటే పెద్ద కార్యక్రమాలు చేద్దాం. కాబట్టి ఉపకారములు ధర్మములు చేయ మర్చిపోకుడి, అవి దేవునికి ఇష్టమైన యాగములు. చెప్పండి, దేవునికి ఇష్టమైన యాగములు. మా బావగారు వచ్చారేంటి? ఆయనే కదా, నాకు సరిగ్గా కనపడతలేదు. రండి, పైకి రండి, రండి, పర్లేదు పైకి రండి ఒకసారి. రా రా. బావగారు అంటే నాకు చాలా మరి నా రక్త సంబంధుల కంటే గొప్పవాడు. మరి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోను పలకలేదు. కాబట్టి ఇక బ్యాగులు తీసుకుందాము, ప్రభుని మహిమపడదాము. పరిశుద్ధ దేవుడు ఇంకా గొప్ప గొప్ప కార్యాలు చేయాలి. మరి డిసెంబర్కి కూడా ప్రార్థన చేయండి. అప్పుడు పేద విధవరాళ్ళు వృద్ధాశ్రమాలు ఉన్నాయి కాబట్టి ఆ వృద్ధాశ్రమంలో కూడా చేయాలని వృద్ధులకి అనుకుంటున్నాను. మీరు కూడా సహకరించండి. ఎప్పుడైనా పిలిచినప్పుడు పిలిచినప్పుడు ఒట్టిగా పంపనులే, తప్పనిసరిగా అని ఒట్టి చేతిలో ఏం పంపను. దేవుని స్తోత్రం. నాకు ఇచ్చిన దాంట్లో దేవుడు ఘనపరచునుగాక. ఈ మాటలో దేవుడు దీవించి ఆశీర్వదించి మహిమపరచునుగాక. కాబట్టి ఈ యొక్క సమయంలో మా సహోదరులు మరి ప్రసాద్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. బావగారు వెనకాల ఉన్నారు, ఆయన కూడా నా వందనాలు. యేసు యేసుపాదం గారు రాలేదు, ఆయన వస్తాడేమో మీకు పరిచయం చేద్దాం అనుకున్నాను హాస్పిటల్లో. దేవునికి కృపగల రాజ్యములో ఆయన రాకడలో మనం అందం ఉందాం. కాబట్టి నేనేమాత్రం గొప్పవాడిని కాదు, దుమ్ముని ధూళిని, మీకంటే జ్ఞానహీనుడను. దేవునికి స్తోత్రాలు. ఆమేన్.